వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను అరెస్ట్ చేశారంటూ సోషల్ మీడియాలో ఈ వార్త సెక్యులేట్ అవుతా ఉంది. నిన్న చూసుకుంటే పోసాని కృష్ణమురళి అన్నారు, మొన్న చూస్తే వల్లభనేని వంశీ అన్నారు, ఈ రోజు చూస్తే gorantla madhav అన్నారు. రేపు పొద్దున ఇంకెవరిని అరెస్ట్ చేస్తారంటే ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నినాదాలు చేస్తా ఉన్నారు. అసలు గోరంట్ల మాధవ్ని ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది, ఎందుకు అరెస్ట్ చేశారు, అసలు అరెస్ట్ చేశారా లేదా, అసలు ఏంటి కంప్లైంట్ అని చెప్పి సరిగ్గా ఎవరికే దాని మీద అవగాహన కూడా లేదు. వెంటనే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు విస్తృత స్థాయిలో ప్రచారాలు చేయడం, vasireddy padma గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు gorantla madhav గారి మీద కేసు నమోదైంది. ఇంతకీ అసలు ఏంటి విషయం, ఏంటి వ్యవహారం అని చెప్పి ఒకసారి ఆలోచిస్తే, vasireddy padma గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏంటంటే, అత్యాచారానికి సంబంధించినటువంటి పేర్లు రివీల్ చేయకూడదు. మనకు రాజ్యాంగంలో ఉన్నటువంటి యొక్క ఆర్టికల్సే కానీ మన శాంతి భద్రత దృష్ట్యా అసలు అత్యాచారాల సంఘటనలు జరిగినటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాం. అత్యాచారానికి సంబంధించినటువంటి సంఘటన జరిగినటువంటి విషయాల గురించి ఆ ఎవరికి జరిగినాయి అని చెప్పి ఆ విషయానికి సంబంధించి పేర్లు బయటికి రివీల్ చేయకూడదు. ఈ gorantla madhav ఏం చేశాడు, ఇదిగో పలానా ఊర్లో పలానా అమ్మాయిని అత్యాచారం చేశారు, పలానా చోట ఇక్కడ అత్యాచారం చేశారు, పలానా అమ్మాయి పేరు ఇది, పలానా పలానా చోట పలానా అమ్మాయి అని చెప్పి ప్రతిదీ వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ప్రెస్ మీట్లో పెట్టేశాడు బయట. ఇది చట్టరీత్యా నేరం. అందుకే vasireddy padma గారు gorantla madhav గారి మీద కంప్లైంట్ పెట్టారు. ఇప్పుడు విజయవాడకు సంబంధించినటువంటి cyber crime department gorantla madhav దగ్గరికి వెళ్ళి నోటీసులు జారీ చేశారు. సార్, మీ మీద ఇలా కంప్లైంట్ ఫైల్ అయింది, మీరు ఖచ్చితంగా రేపు నెల 5వ తారీఖున మా దగ్గరికి విచారణకు రావాలి, రాకపోతే మీ మీద సివియర్ యాక్షన్ తీసుకోబడుతుంది, ఖచ్చితంగా మీరు 5వ తారీఖున నోటీసులు ఇచ్చాం కాబట్టి మా దగ్గరికి విచారణ రావాలని చెప్పి పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. vasireddy padma గారు చెప్పింది 100కి 100% నిజం. ఎందుకంటే ఇది చట్టరీత్యా నేరం. ఇప్పుడు మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. నిన్నగాక మొన్న ఢిల్లీలో జరిగినటువంటి నిర్భయ కేసు, అక్కడ జరిగింది ఎవరికి ఏంటని చెప్పి మనం చెప్పం, కానీ నిర్భయ కేసు అని చెప్పి మాట్లాడతాం. ఎందుకు మాట్లాడతాం? చట్టపరంగా ఆ పేర్లు రివీల్ చేయకూడదు కాబట్టి. మనం ఈ ఢిల్లీలో జరిగినటువంటి నిర్భయ సంఘటన గుర్తొచ్చిందా అని చెప్పి మాట్లాడతాం తప్ప మీడియాలో కానీ పేపర్లో కానీ ఎక్కడైనా సరే నిర్భయ కేసు అని చెప్పి మాట్లాడతారు తప్ప పలానా ఊర్లో పలానా అమ్మాయి, ఆ అమ్మాయి పేరు ఇది, ఇంత వయసు, ఎక్కడ ఉంది అక్కడ ఉందని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయరు కదా. సో ఈ gorantla madhav చేసినటువంటి పెద్ద మిస్టేక్ ఇదే. ఇంకో సంఘటన కనుక మనం చూసుకుంటే హైదరాబాద్లో కూడా ఒక అమ్మాయిని ఇబ్బంది పెట్టినటువంటి ఒక అమ్మాయిని అత్యాచారం చేశారు కదా, దాన్ని మన దిశ కేసు కింద మనకు వచ్చింది. సో ఈ దిశ కేసు అని మాట్లాడతాం తప్ప అక్కడ కూడా అంతే, హైదరాబాద్లో పలానా చోట పలానా అమ్మాయి ఇలా అని చెప్పి మనం ఎక్స్ప్లెయిన్ చేయం, అది చట్టరీత్యా నేరం. సో దిశ కేసు అని మాట్లాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ gorantla madhav చేసినటువంటి ఏంటి, పలానా ఊర్లో పలానా చోట పలానా అమ్మాయిని ఇలా చేశారంట అలా చేసిందారని చెప్పి పోసగుచ్చినట్టు చెప్తా ఉన్నాడు. ఇంకొకటి, అందులో ఇద్దరు మైనర్ బాలికలు, వాళ్ళు ఎంత ఆ బాలికి సంబంధించిన కుటుంబాలు ఎంత దారుణంగా ఇబ్బంది పడతాయి, సమాజంలో తిరగాలి కదా, రేపన రోజున తలెత్తుకొని తిరగాలి, ఇలాంటివి చాలా ఉంటాయి. కనీసం ఇలాంటి ఈ యొక్క విషయాలు కూడా తెలుసుకోకుండా ఈ gorantla madhav చేసినటువంటి పని ఎంత నీచాతి నీచం. ఆ పైగా డిఎస్పీగా ఛార్జ్ తీసుకున్నటువంటి వ్యక్తి ఈ gorantla madhav off the record కొని చూసుకుంటే పోలీసు, ఒక పోలీసు అయ్యి ఉండి గతంలో అన్ని రూల్స్ అని తెలిసిన వాడు ఇలాంటి నీచాతి నీచంగా ఇలాగ మొత్తం బయట పెట్టడం ఏంటి, ఇది ఎంత దారుణమైన మా పనులు అని చెప్పి vasireddy padma గారు కంప్లైంట్ పెట్టారు. ఈ రోజున దాన్ని మళ్ళీ సాక్షి టీవీ వాళ్ళు చక్కగా ఈ gorantla madhav ప్రెస్ మీట్ చక్కగా రివీల్ చేసి పెట్టారు. ఇప్పుడు ఈ gorantla madhav చేసినటువంటి పనికి vasireddy padma గారు కంప్లైంట్ పెట్టింది ఏంటి, gorantla madhav మాట్లాడినటువంటి మాటలు ఇవి, దాన్ని ప్రచారం చేసినటువంటి సాక్షి టీవీ ఇదిగో చక్కగా వీళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరి మీద కంప్లైంట్ పెడతా సివియర్ యాక్షన్ తీసుకోండి అని చెప్పి vasireddy padma గారు పెట్టారు. ఈరోజు పోలీసులు వెళ్ళింది ఎంక్వైరీ చేయడం కోసం, ఎంక్వైరీ చేశారు, నోటీసులు ఇచ్చారు, 5వ తారీఖున విచారణకు రావాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. సో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసే అడవుడు ఏంటంటే, అదిగో మొన్న వల్లభనేని వంశీ అన్నారు, అంతకుముందు వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు, అందరిని అరెస్ట్ చేసుకుంటే పోతున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, అక్రమాలు చేస్తూ ఉన్నారు, అక్రమ పాలన జరుగుతూ ఉంది, రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువు అయిపోయినాయి, రాజ్యాంగం మొత్తం మార్చేశారు, రెడ్ బుక్ పాలన నడుస్తూ ఉందని చెప్పి విస్తృత స్థాయిలో వీళ్ళు వైఎస్ఆర్సీపీ ఓట్లు ప్రచారం చేయడం. అసలు జరిగినటువంటి సంఘటన ఏంటి, మీరు మాట్లాడేదానికి అర్థం పర్థం పొంతన ఏమైనా ఉందా? అసలు కనీసం ఆలోచన ఉండాలా? ఇంకొకడు అంటాడు అరెస్టులు ఎందుకు జరుగుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఎగ్గొట్టడానికి అని చెప్పి ఇంకొక అపర మేధావి మాట్లాడుతా ఉన్నాడు. అరే కనీసం మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పథకాలకి అరెస్టులకి ఏమైనా సంబంధం పొంతం లేకుండా ఎందుకు మాట్లాడతారు, అర్థం కాదు అసలు. ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరించే తీరు ఒకసారి చూడండి. సూపర్ 6 పథకాల్లో 2 పథకాలు అవలంబించారు, అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. అట్లా ఒకసారి చూడండి, కేవలం 8 నెలల పరిపాలన మాత్రమే పూర్తయింది. రాష్ట్రంలో ఇంకా 4 సంవత్సరాల పరిపాలన ఉంది. ఏదో మొత్తం అన్ని సంవత్సరాలు అయిపోయినాయి, రేపే ఎలక్షన్లో, మళ్ళీ రేపొద్దున అసలు చంద్రబాబు ఇంతవరకు చేసింది ఏముందని చెప్పి రేపే ఎలక్షన్ జరిగినట్టు విస్తృత స్థాయిలో ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఏంద్రా నాయన మీరు చేసే మాటలో జరిగిన వాటి సంఘటన ఇప్పుడే మ్యానిపులేట్ చేసుకుని ఎంత దారుణంగా మార్చారో. ఇక గతంలో మీరు చూసుకుంటే ఇక అమ్మో ఇన్ని చెప్పుకుంటూ పోతే బోలని ఉంటాయి. ఈ gorantla madhav గారు చేసినటువంటి రాశిలీల మీకు తెలుసు కదా, అర్ధనగ్న వీడియోలు పెట్టడం, రకరకాల ఫోన్లు చేసి వీడియో కాల్ చేసి మాట్లాడడం, న్యూడ్ కాల్స్ చేయడం వెనతో పెట్టిన విద్య కదా. మరి అలాంటి gorantla madhav గారి మీద కేసు నమోదైన పాటికి మళ్ళీ ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీలు అక్రమ అరెస్టులు చేస్తారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇదేనా? మళ్ళీ ఈయన పెద్ద స్పోక్స్ పర్సన్ అనుకుంటా, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి అధికార ప్రతినిధి అనుకుంటా. ఈయన వెళ్ళి ప్రజా సమస్యల మీద పోరాడేస్తాడు, ఈయన అందరి గురించి ఉపన్యాసాలు ఇచ్చేస్తాడు. ఈ రోజున అత్యాచార సంఘటనల గురించి మళ్ళీ ఈయనే మాట్లాడడం, అత్యాచార సంఘటనలకు సంబంధించి ఒక పోలీస్ వ్యవస్థలో పనిచేసినటువంటి ఈయన అసలు రివీల్ చేయకూడదు, ఇలాంటి అంశాలు చాలా గోప్యంగా ఉంచాలి, ఇలాంటి బయటికి తీసుకురాకూడదు అని చెప్పి ఈయనకి లేదు, ప్రచారం చేసే వాళ్ళు అంతకన్నా లేదు.
అసలు మీడియాకి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అరే మీడియా వాళ్ళు ఈ న్యూస్ని స్ప్రెడ్ చేయకూడదు, ఈ విషయాల గురించి గోప్యంగా ఉంచాలి, బయటికి రానియకూడదని చెప్పి ఆ మీడియా వాళ్ళు కూడా ఆ నియమ నిబంధనలు పాటించకుండా ఇవి రివీల్ చేయడం ఇది ఇంకా ఘనకరమైన మా పనులు. ఈ రోజున మరి gorantla madhav గారిని ఏం చేయాలి? ఆ సాక్షి టీవీని ఏం చేయాలి? ప్రజలకు ఏ సందేశాలు ఇస్తా ఉన్నారు వీళ్ళు? రేపొద్దున నా కుటుంబానికి మీరు ఎంత ద్రోహం చేశారు కదా, మరి వాళ్ళు ఎలా తలెత్తుకుని తిరుగుతారు? పరువు నష్ట దావేయాలి ఇలాంటి వాళ్ళ మీద. ఒక రకంగా చెప్పాలంటే ఉత్తు తాట్ల మీద కాదు, వాళ్ళు తిట్టారు వీళ్ళు తిట్టారని ఇలాంటి వాటిలు కాదు, ఇలాంటి తెలిసి కూడా తప్పు చేసిన వీళ్ళ మీద ఇలాంటి పరువు నష్ట దావా వేసి కోర్టు తీసుకెళ్ళి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి శిక్ష పడేలా చేయాలి. రేపన్న రోజు బుద్ధి వస్తూ ఉంటుంది. ఒక కుటుంబం సఫర్ అవుద్ది, ఒక కుటుంబం రోడ్డు మీద లాగేసినట్టే ఇలాంటి విషయాలు బయటకు వస్తే. ఒక కుటుంబం చేయని తప్పు, అసలే వాళ్ళు తప్పు బాధపడతా ఉంటారు. ఒక అత్యాచార సంఘటన జరిగిందంటే ఆ కుటుంబం విలవిల్లాడిపోతూ ఉంటుంది. అయ్యో నా ఇంట్లో జరిగింది ఏంటి, నా కూతురు జరిగింది ఏంటి, నా ఇంట్లో ఇలా జరిగింది అని చెప్పి విలవిలవాడిపోతున్నటువంటి ఆ కూతురు ఆ ఇంట్లో కుటుంబానికి తెలుసుద్ది. అలాంటి కుటుంబాన్ని మళ్ళీ రోడ్డు మీద లాగేస్తున్నాడు. చేసిందే తప్పు, మళ్ళీ దీన్ని ప్రచారం చేయడం ఇంకా పెద్ద తప్పు. మరి ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి? అరెస్టులు చేసేస్తున్నారా? ఎక్కడ అరెస్ట్ కూడా జరగల. అసలు పోలీసులు నోటీస్ ఇచ్చింది, అరెస్ట్ చేస్తారు. ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? బహుశా ఈ gorantla madhav అక్కడ విచారణ కనుక అటెండ్ కాకపోతే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఆ అంశం మీద అరెస్ట్ చేస్తారు, అంతే తప్ప మీరేదో జరగంది కూడా జరిగిపోయినట్టు కూటమి ప్రభుత్వం కావాలనే చెప్పి చేసేస్తా ఉందని చెప్పి ఎందుకు సార్ వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడతారు? దాన్ని మళ్ళీ సెక్యులరేట్ చేయడం, అసలు అక్కడ జరిగినటువంటి సంభాషణ ఇంకా అసలు అది అయింది లేదు, చేసింది లేదు. ఇదిగో gorantla madhav అరెస్ట్ చేశారు, ఇదిగో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని వాంటెడ్గా టార్గెట్ చేశారు, పర్టికులర్గా అందరిని అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఈరోజు gorantla madhav ఇప్పుడు రేపొద్దున ఇంకెవడో, రేపొద్దున ఇంకోళ్ళు ఎవరు ఉన్నారు, రేపొద్దున కొడాలని ఆర్కే రోజా, రేపొద్దున ఇల్లు అని చెప్పి పేర్లు కూడా మెన్షన్ చేస్తా ఉన్నారు. ఇక్కడ జరిగినటువంటి సంఘటన ఏంటి? కేవలం విచారణ రమ్మని అరెస్టులు చేసే దగ్గరికి వెళ్ళింది ఎవరు? మీరు. ఇక్కడ అర్థం కావట్లేదు ప్రజాస్వామ్యంలో ఎంత దారుణంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారో. ఒక వార్త వచ్చిందంటే ఆ వార్త ముందు వెనక చూడరు, ఆ వార్త నిజమో అబద్ధమో సెర్చ్ చేసుకోరు, తెలుసుకోరు. వీడియో చెప్పేలా అయిపోయింది, వెళ్ళిపోవాలి అంతే. జరిగినటువంటి అంశం ఇది. vasireddy padma గారికి పెట్టిన కంప్లైంట్ వల్ల ఈరోజు పోలీసులు ఎంక్వైరీకి వెళ్ళారు, నోటీసులు ఇచ్చారు, వచ్చారు, పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు, అయిపోయింది. అరెస్టు చేయలేదు, ఇంకేది చేయలే. అరెస్ట్ చేయాల్సిన సంఘటన గురించి అక్కడ అరెస్ట్ చేస్తారు, ఎంక్వైరీ జరగాలి. సో ఇక్కడ 41 నోటీసులు ఇచ్చి మళ్ళీ విడిచిపెట్టడం సంథింగ్ ఏదో రకరకాలు ఉంటాయి. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని కాస్త ప్రజలు తెలియపరచండి, అంతే తప్ప మీ యొక్క టీఆర్పీ రేటింగ్ల కోసం లేదంటే ఉన్నది లేనట్టు వార్తలు క్రియేట్ చేసి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పరువు కాస్త తీసుకోమాకండి. ప్రజాస్వామ్యం విలువలు కాపాడండి. ముఖ్యంగా ప్రజల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వండి. వాళ్ళ కుటుంబాలకి మీరు అండగా లేకపోయినా పర్లేదు, కానీ వాళ్ళ కుటుంబాల జోలికి మాత్రం వెళ్ళమాకండి.